నూరబోతున్నాను. పండు మిర్చి కావాలి, చింతపండు కొంచెం, అలాగే టమాటోలు తొక్కి చక్కగా తాలింపు వేసుకుందాం. పప్పులోకి బాగుంటుంది పచ్చడి. కందిపప్పు అండి, ఈరోజు పప్పు వండాము. అలాగే పచ్చడి, పండు మిర్చి పచ్చడి పప్పులో కాంబినేషన్ బాగుంటుంది కదా. తాలింపు వేయాలి పప్పు. పచ్చడి ఉడుకుతుందండి. ఈ నీరంతా పోయేదాకా ఉడికించి తీసుకోవాలి. ఈ పండు మిర్చి పచ్చడి, పండు మిర్చి, చింతపండు, టమాటోలు, అలాగే కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని తాలింపు వేసాను. రైస్ పెట్టాను. పచ్చడి ఉడుకుతుందండి. బాగా నీరంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించి తీసుకుంటే పండు మిర్చి పచ్చడి రెడీ అవుతుంది. పచ్చడి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.